Hi guys, this is Raghu and welcome back to my channel. God of masses నటసింహం నందమూరి balakrishnaకు జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా భారత ప్రభుత్వం padma bhushan పురస్కారం ప్రకటించడంతో ఆయన అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బాలయ్య సినీ ప్రస్థానం, ప్రజాసేవ, క్యాన్సర్ ఆసుపత్రి వంటి సేవా కార్యక్రమాలు ఈ గౌరవానికి అర్హతను నిరూపించాయి. త్వరలో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ పురస్కారం అందుకోనున్న నటసింహం బాలయ్య కోసం కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా ఓ ప్రకటనను పత్రికల్లో ప్రచురించారు. ఈ ప్రకటనలో బాలయ్య జీవితాన్ని ప్రశంసిస్తూ కుటుంబ సభ్యుల పేర్లు జత చేశారు. ఇందులో ఆయన భార్య, పిల్లలు, అక్కా చెల్లెళ్ళు, సోదరుల పేర్లు ఉన్నాయి. కానీ Jr NTR, Kalyan Ram పేర్లు లేవు. ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఎందుకు Jr NTR పేరును ముద్రించలేదని కొందరు ప్రశ్నిస్తుండగా మరికొందరు ఆయనను తప్పించారని ఆరోపిస్తున్నారు. కొన్ని వార్తాపత్రికలు ఇంకో అడుగు ముందుకేసి బాలయ్యపై విషం చిమ్ముతున్నారు. అభినందన ప్రకటన ఆధారం చేసుకొని పుష్ప 2 సినిమాలో రష్మిక చెప్పిన డైలాగ్ ఎవరికి కావాలయ్యా నీ ఇంటి పేరు అంటూ రష్మిక చెప్పిన డైలాగ్ ని అభినందన ప్రకటనలకు జోడిస్తూ కొన్ని ప్రధాన పత్రికలు సోషల్ మీడియా వెబ్సైట్లలో వార్తలు ప్రచురించారు. అంతేకాకుండా బాలబాబాయ్ అంటూ ఎన్టీఆర్ అభినందించినా కూడా అతనికి కానీ అతని సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్కు కానీ నందమూరి కుటుంబంలో చోటు దక్కలేదంటూ కథనాలు రాసుకొచ్చారు. balakrishna పిల్లల పేర్లు, అల్లుళ్ల పేర్లు, మనవళ్ల పేర్లు కూడా వేశారు కదా. పైగా ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు మామూలు కుటుంబ సభ్యులు కూడా కాదు, సెలబ్రిటీ హోదా ఉన్నవాళ్ళు. అందువల్ల వారి పేర్లు వేసి ఉండాల్సిందంటూ నందమూరి balakrishnaకు చాలా పంతం, పట్టుదల, ఒకసారి ఎవరినైనా దూరం పెట్టారంటే ఇక అంతే అంటూ బాలయ్యపై విష ప్రచారం చేస్తున్నారు. అలాగే అన్స్టాపబుల్ సిరీస్ లో ఇప్పటి వరకు అందరిని పిలిచినా ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లను పిలవలేదంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక్కడ మనం ఓ విషయం అర్థం చేసుకోవాలి. ప్రకటనలో balakrishna కుటుంబ సభ్యుల పేర్లతో పాటు ఆయన తోబుట్టువుల పేర్లు ఉన్నాయి. కానీ వారి పిల్లల పేర్లు ఎవరు ముద్రించలేదు. అంటే బాలయ్య సోదరులంతా ఉండగా వారి సంతానం పేర్లు వేయలేదు. అదే లాజిక్ ప్రకారం ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు కూడా మిస్ అయ్యాయి. ఎన్టీఆర్ మూడవ జనరేషన్ లో అందరు సమానమే అని కూడా భావించుండొచ్చు కదా. ఒకవేళ ఈ జనరేషన్ పిల్లల పేర్లు కూడా వేయాలనుకుంటే కుటుంబ వృక్షం మొత్తం ముద్రించాల్సి వచ్చేది. అది పెద్ద రీజన్ కాకపోయినా కేవలం పెద్దల పేర్ల వరకే పేర్లు ఉంచారు. అయితే ఈ విషయం అర్థం చేసుకోకుండా అనవసరంగా కొందరు వివాదాలు క్రియేట్ అయ్యేలా కామెంట్స్ చేస్తున్నారని ఓ వర్గం ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ బాలయ్య మధ్య మంచి బాండింగ్ ఉందనే కామెంట్స్ కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ బాలయ్యకు అవార్డు వచ్చినప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆయనను అభినందిస్తూ బాలాబాబాయ్ మీరు padma bhushan అందుకోవడం మా అందరికీ గర్వకారణం అంటూ పోస్ట్ చేశారు. అదేవిధంగా బాలయ్య కూడా ఓపెన్ గా ఎన్టీఆర్ గురించి ఎక్కడ నెగిటివ్ గా మాట్లాడలేదు. అందుకే ఈ ప్రకటన విషయంలో లాజిక్ ఆలోచించకుండా ఫ్యామిలీలో విభేదాలు ఉన్నట్లు అనుకోవడం అంతగా కరెక్ట్ కాదు.
అయితే NTR అభిమానులు మాత్రం తన పేరు మిస్ అవ్వడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బాలయ్య NTRల మధ్య బంధం ఎప్పుడు స్ట్రాంగ్ గానే ఉంది. కానీ ఇలా చిన్న చిన్న విషయాలే ఊహాగానాలకు దారితీస్తున్నాయి. ఫలితంగా నందమూరి అభిమానుల మధ్య చీలిక ఏర్పడుతుంది. సో ఇలాంటి వాటిని పెద్దగా పట్టించుకోకుండా ఉండడమే better. That's all guys. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.